నిన్నటి వరకు నగర మేయర్గా ఉన్నటువంటి సునీల్ రావు, బీఆర్ఎస్ నేత కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఒకరిపై ఒకరు అవినీతి ఆరోపణలపై కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ అధ్యక్షులు తీవ్రంగా స్పందించారు.
చైర్మన్, కరీంనగర్. గత 3-4 రోజులకెళ్ళి నగర మాజీ మేయర్ సునీల్ రావు గారు, స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు ఒకరిపై ఒకరి పోటీపడి అవినీతి ఆరోపణలు చేసుకుంటున్నారు. వీరు గతం నుండి స్మార్ట్ సిటీ పనులలో కానీ మరియు ఉసుక టెండర్లలో కానీ గ్రానైట్లో కానీ వీరు చేసిన అవినీతిని ఒకరిపై ఒకరి బురద జల్లుకుంటూ దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకునే విధంగా వీళ్ళు చేసుకుంటున్న దీనికి మేము మైనార్టీ సెల్ తరఫున ఈ సిబిసిఐడికి మరియు హోంమంత్రి సీఎం గారి రేవంత్ రెడ్డికి వీరిపై కంప్లైంట్ చేయడం జరుగుతుంది. గతంలో వీరి అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయి. మాజీ మేయరు దాదాపు సుందరకరణంగా స్మార్ట్ సిటీ వర్కులతో కాంట్రాక్టర్ల ద్వారా 2-3 కోట్ల ఈ భవంతిని కట్టి, అతను గతంలో కాంగ్రెస్ పార్టీలు ఉండే తనకి టీఆర్ఎస్లోకి వెళ్ళి బీజేపీలోకి వచ్చిండు. పార్టీలు చేసేసుకుంటూ అతని అవినీతి చేసుకుంటూ కోట్లు సంపాదించుకుంటూ ఇప్పుడు నెక్స్ట్ ఏ పార్టీలో అధికారం ఉంటే ఆ పార్టీ ఏ విధంగా వివరిస్తున్న సునీల్ రావును మరియు గంగుల కమలాకర్ గారిని సిబిసిఐడి విచారించి వీరిపై కఠినమైన చర్య తీసుకోవాలని మైనార్టీ సెల్ పక్షాన కోరుచున్నాను. మరియు వీరేగాక బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం అవినీతిమయమై 10 సంవత్సరాల నుండి వీరు మొత్తం బడ్జెట్ను నాశనం చేసి లో బడ్జెట్ దాదాపు 5 లక్షల కోట్లు లో బడ్జెట్ చేసి పోతే ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు కానీ మా IT minister Sridhar Babu గారు పాపం వాళ్ళు సంవత్సరం ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయితే వాళ్ళు 2-3 నెలలు ఈ విదేశీ పర్యటనలో పెట్టుబడులతో విదేశీ కంపెనీలు రప్పించడానికి చాలా కష్టపడుతుంటే కేటీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు ఉన్నప్పుడు దోచుకోవడానికే తప్ప విదేశాలకు పోయి తప్పించే అభివృద్ధి గురించి ఏ రోజు వీళ్ళు ఈ దాఖలాలు లేవు. ఇంకోటి కవిత కూడా దుబాయ్లో బుర్జ్ ఖలీఫాతో కోట్లు సంపాదించి ఫ్లాట్ కొన్నారు. వీరు మొత్తం అవినీతిమయం చేసి ఈ లో బడ్జెట్ చేసి ఇలాంటి అవినీతి వారిపై చట్టమైన చర్యలు తీసుకోవాలని మేము మైనార్టీ సెల్ ద్వారా కోరుచున్నాము. మరియు ఈ మొన్న టీఆర్ఎస్ వాళ్ళు సునీల్రావు చీమల పుట్ట పాము పోయిందంటున్నారు. అరే ఆ చీమల పుట్టకి పామును ఎందుకు రానిచ్చారు మీరు? ఎందరు సీనియర్లు ఉన్నా సుతా మేయర్ సునీల్ రావుకి ఏదో వెల్మా పాలసీలో ఆ విద్యాసాగర్ రావు దగ్గర వినోద్ కుమార్ దగ్గర పోయి లాలూచి పడి మేయర్ పదవి తెచ్చుకున్నారు. తెచ్చుకొని 5 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం అనుభవించి అవినీతికి పాల్పడి ఇప్పుడు వేరే పార్టీలో పోయినాడు. సునీల్ రావు పార్టీ ఎందుకు చేంజ్ చేసిండు? అతను ఏదో బీజేపీలోకి పోయి ఏదో ఉద్ధరిద్దామని కాదు, అతను ఉన్న ఆస్తులను కాపాడుకునేందుకు పోయిండు. ఎందుకంటే అతను కోట్లు సంపాదించిండు. ఇప్పుడు ఎట్లయినా మేయర్ పోయినాక పదవి పోతే ఎట్లయినా ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ ఏదో చేస్తారు. దాన్ని బట్టి ఈ ఓన్లీ తన ఆస్తులను కాపాడుకునేందుకు పోయిండు తప్పించి ఏం పోలేదు. ఇప్పుడు ఈ మధ్య సునీల్, ఈ ఎంఐఎం వాళ్ళు రెండు నాలుకల ధోరణి వాళ్ళు, ఎంఐఎం వాళ్ళని తీసుకొని బండి సంజయ్ పొద్దుగాలేస్తే ముస్లింలపై మీద, మైనార్టీల మీద విషం కక్కుతాడు. అలాంటి సునీల్ రావు ఎంఐఎం వాళ్ళు వచ్చి బండి సంజయ్కు పెద్ద పూలమాల వేసి సన్మానించారు. ఇప్పుడు ఏమైంది? మిమ్మల్ని అంత మూడు విధికలు తిని వెళ్ళిపోయిండు ఆయన బీజేపీలకు. కావున ఇప్పుడు ఇంకో విషయం, ఈ ఇతని మన ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారిని కూడా అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయంటుండు. ఆదిలాబాద్లో ఆ వ్యక్తి పై బినామీ ఆస్తులు ఉన్నాయి, హైదరాబాద్లో ఎన్నో విల్లాలు ఇతనిపై, వీరిద్దరి ఏమేమి ఆరోపణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్నారో వీరిద్దరు ఆరోపణలు మేము కూడా రాసుకున్నాము. వీరిపై సిబిసిఐడి చేత విచారణ జరిపించాలని ఉన్నది. సిబిసిఐడి అధికారులకు మేము ఫిర్యాదు చేస్తాము. వీరిద్దరిపై విచారణ జరిపించాలని కోరుతున్నాము. సునీల్ రావు గారు నోరు కూడా, మన ఈ గంగుల కమలాకర్ గారు సంజయ్ గారిపై నోరు పెదవి కూడా మెదపడం లేదు. ఎందుకంటే పాత కేసులు, ఇంతకుముందు ఈడీకి కంప్లైంట్ చేసిన, గ్రానైట్ విషయంలో ఢిల్లీ పోయి కంప్లైంట్ చేసినారు. మళ్ళీ ఒక బ్యూటీ పార్లర్ మహిళ శృంగార లీలలు ఇలాంటి మళ్ళీ బయట ఎక్కడ పెడతాడని భయంతో కమలాకరు బండి సంజయ్ మీద మాట్లాడటం లేదు. ఎందుకంటే IT cell strong ఉన్నది బీజేపీ వాళ్ళది, భయపడుతూ రాజకీయం చేస్తున్నారు. ఇలాంటి బడి బడి రాజకీయం చేస్తూ అవినీతి చేస్తున్న ఇలాంటి నాయకులపై ఈ ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి వారిపై తగిన బుద్ధి చెప్పాలని మేము మైనారిటీ కాంగ్రెస్ తరఫున కోరుతున్నాము. మరియు ఇలాంటి అవినీతి ఆరోపణ నాయకులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి వారికి ప్రజలు బుద్ధి చెప్పాలని జిల్లా కాంగ్రెస్ మైనారిటీ పక్షాన హెచ్చరిస్తున్నాము.